హలో అందరికీ, welcome back to our channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేను మా ఫ్రెండ్స్తో కలిసి bulkampet yellemma టెంపుల్కి అయితే వెళ్తున్నాను. వీడియో తప్పకుండా లాస్ట్ వరకు కంపల్సరీ చూడండి.
బ్రౌన్ కలర్ బిల్డింగా?
మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ ఆల్రెడీ వన్ కిలోమీటర్ మేర లైన్ అయితే కట్టేశారు. మేము కూడా లైన్లో నిల్చున్నాము. దర్శనానికి మాకైతే త్రీ అవర్స్ టైం అయితే పట్టింది. ఈ టెంపుల్ యొక్క చాలా హిస్టరీ ఉందంట. bulkampet yellemma టెంపుల్ ఎక్కడ ఉందంటే మనకి అమీర్పేట దగ్గరలో ఉందన్నమాట. ఈ టెంపుల్ చాలా హిస్టరీ ఉంది. సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారు బావిలో వెలిసింది అని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ అమ్మవారు బావిలో నుంచి బయటకి వచ్చి పడుకున్న రూపంలో వెలిసిందన్నమాట. ఈ బావిలో నుంచి వాటర్ అన్నీ తీసేసి అమ్మవారి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. టెంపుల్ లోపల అయితే క్లియర్గా చూడొచ్చు. అక్కడ అమ్మవారి విగ్రహం పడుకున్న రూపంలో అయితే కనిపిస్తుంది. బావిలో నుండి వాటర్ అన్ని తీసేసి అక్కడ అమ్మవారి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు గ్రానైట్ సహాయంతో. ఇప్పటికీ అమ్మవారి దగ్గర నుంచి వాటర్ వస్తూనే ఉంటుంది.
పాట బాగుంటుంది.
ఇక్కడ అమ్మవారికి నిత్య బోనాలు అయితే జరుగుతవి. ప్రతి ఆదివారం మంగళవారం అయితే స్పెషల్గా బోనాలు అయితే చాలా బాగా చేస్తారు. సుమారు ఏడు వందల సంవత్సరాల గల ఈ bulkampet yellemma టెంపుల్ చాలా హిస్టరీ ఉంది. ఇక్కడ అమ్మవారు స్వయంభుగా వెలిసారు. ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ టెంపుల్ యొక్క విశిష్టత చాలా బాగుంది. టెంపుల్ ముందు అయితే ధ్వజస్తంభం ఉంది. ఆ ధ్వజస్తంభానికి వచ్చేసి వినాయకుడు ఉన్నారు. ఇక్కడ లోపలికి వచ్చే ప్రతి ఒక్కరిని వినాయకుడు చూస్తున్నాడు అని ఒక భక్తుల నమ్మకం. ఇక్కడ ఈ ఆషాఢ మాసంలో పెద్ద ఎత్తున భక్తులు బోనాలు అయితే సమర్పిస్తారు. ఇక్కడ కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ప్రతి మంగళవారం ఆదివారం వచ్చేసి పెద్ద ఎత్తున బోనాలు అయితే సమర్పిస్తారు. నేనైతే ఫస్ట్ టైం ఈ టెంపుల్ని అయితే విజిట్ చేశాను. ఆషాఢ మాసం సందర్భంగా తొలి ఏకాదశి పండగ రోజు బల్కంపేట టెంపుల్కి అయితే వచ్చాను. ఇది ఎక్కడో లేదు, మన అమీర్పేట దగ్గరలో bulkampet yellemma టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ చాలా బాగుంది. మీరు కూడా రావాలి అనుకుంటే వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. టెంపుల్ బయట వచ్చేసి మాకు టూ అవర్స్ పైన అయింది. ఇది వచ్చేసి టెంపుల్ లోపల అన్నమాట. టెంపుల్ అమ్మవారు అయితే కింద ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి పైన పైన లైన్లో ఇట్లా కంపార్ట్మెంట్ లాగా లైన్ కట్టేసి కిందికి అయితే వెళ్ళాలి. ఇది టెంపుల్ లోపల అన్నమాట.
పైననైతే మనకు టెంపుల్లో ఫస్ట్ అఖండ దీపం అయితే కనిపిస్తుంది. మనం స్టెప్స్ దిగి కిందికి వెళ్ళాలి. కిందనైతే అమ్మవారు ఉంటుంది. పది అడుగులు కిందికి దిగితే మనకు అమ్మవారు అయితే దర్శనం ఇస్తుంది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. బయట ఉజ్జయిని మహంకాళి దేవాలయం అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని రిటర్న్ అయితే అయ్యాము. ఇది ఇవాల్టి తొలి ఏకాదశి పండగ సందర్భంగా bulkampet yellemma టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడ యొక్క టెంపుల్ యొక్క విశిష్టత నాకు తెలిసినంత వరకు నా మాటల్లో మీకైతే చెప్పాను. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలానే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి RaithuBidda puppy vlogs YouTube channel. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please do like, share, subscribe my channel. చూస్తూనే ఉండండి RaithuBidda puppy vlogs YouTube channel. ఓకేనా friends, thank you, bye bye.